Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. టైం వచ్చేసి 2:20 అవుతుంది. ఇవాళ చల్లగా ఉందన్నమాట. 12:31 వరకు అయితే ఎండ కొట్టింది, తర్వాత నుండి ఎండ కొట్టట్లేదు, చల్లగా ఉంది. ఇదిగోండి చూడండి ఒకసారి, వాతావరణం మొత్తం చల్లగా ఉంది. యాక్చువల్గా అయితే ఎండ కొడితే ఈ టయానికల్లా దారి పట్టేటివి. 2:30 కల్లా నేను ఇంట్లో ఉండేదాన్ని. ఇవాళ కొంచెం చల్లగా ఉంది కదా, అందుకే మేస్తూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడే జస్ట్ నేను అలా వీడియో తీస్తున్నాను, అవి మూవ్ అయ్యాయి, వెళ్తున్నాయి మెల్లగా, మేస్తూ మేస్తూ వెళ్తాయి అన్నమాట. సో ఇందాక షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, ఎలా దూడ కింద పడిపోయింది అనేసి. అక్కడికి వెళ్ళాక కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొంచెము మనము మిస్ చేసినా కూడా అందులో పడిపోవడమే. మేస్తూ మేస్తూ ఇక స్టార్ట్ అయ్యాయి ఇంటికైతే. ఇక అవైతే ఆగడమే లేదు, వెళ్తూనే ఉన్నాయి. ఫుల్గా అయితే తిన్నాయిలేండి గడ్డి అయితే. ఎటో వెళ్తుంది మా ట్రాక్టర్ అటు. మా నాన్న మా తమ్ముడు ఇద్దరు మిరప చేను దున్నారు, మరి ఇటెటు వెళ్తున్నారో అర్థం కావట్లేదు. ట్రాక్టర్ పట్టుకొని ఇద్దరు వెళ్తున్నారు. మీకు కనిపిస్తుందో లేదో ఆగండి, అక్కడ చెట్లు అడ్డొచ్చాయి ఇగండి. చూస్తున్నారు, ఎటు వెళ్తున్నారో ఏమో ఇద్దరు కలిసి. ఇవైతే స్టార్ట్ అయిపోయాయి. నేనైతే ఇంటికైతే తోలుకొని వెళ్తున్నా. ఏంది మా నాన్న వాళ్ళు పిలుస్తున్నారు, హారన్ కొడుతున్నాడు మా తమ్ముడు. అంటే మొన్న దూడ పడిపోయింది కదా, పిలిచి చెప్తున్నారనమాట మా నాన్న, అక్కడ జాగ్రత్తగా తోలుకొని వెళ్ళు అనేసి చెప్తున్నారు. సరే సరేలే అనేసి నేను అంటున్నా. మరి గడ్డికి వెళ్తున్నారు, మరి ఆ చేను దున్నడానికి వెళ్తున్నారు, నాకైతే తెలియదు. మ్యాక్సిమం అయితే ఇప్పుడైతే దున్నడానికి కుదరదు పత్తి చేనులు, ఎందుకంటే బాగా మొక్కలు బాగా పెరిగిపోయాయి చెట్లు.
దున్నడానికి అయితే కుదరదు. మరి దేనికి వెళ్తున్నారో నాకైతే తెలియదులే కానీ పొద్దునైతే మిరప చేను అయితే దున్నారనమాట. అమ్మ వాళ్ళది, బాబాయ్ వాళ్ళది ఇద్దరిది దున్నారు. అంటే ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళది దున్నుతూ ఉన్నారు. ఇక మా బాబాయ్ ఇక మళ్ళీ ఆ గొర్రెని తీసి మళ్ళీ మా దానికి ఫిట్ చేసి దున్నుతాలే కానీ ఇక అలా దున్నేసేయండి అనేసి చెప్తే ఇక వాళ్ళది కూడా దున్నినట్టున్నారు. ఎందుకంటే మా తమ్ముడే కదా డ్రైవరు. మరి మళ్ళీ అమ్మ వాళ్ళది దున్ని వాళ్ళది దున్నకుండా ఉంటే ఇంకొకసారి మా తమ్ముని పంపడు అనమాట మా బాబాయ్. మా తమ్ముడు వస్తాడేమోలే కానీ మా బాబాయ్ పంపడు, తిడతాడు ఆయన కొంచెము. వదిలేంటి చెప్పకూడదులే కానీ, అంటే ఇవతల వాళ్ళవి కావాలి అవతల వాళ్ళవి ఇవ్వడానికి ఇష్టపడడు అనమాట మా బాబాయ్. అందుకనేసి ఫుల్ తిడతాడు అనమాట. మరి దున్నారో లేదో తెలియదులే కానీ మళ్ళీ ఇటు ఎటు వెళ్తున్నారు నాకైతే తెలియదు. సో ఇక నేనైతే వీటిని తోలుకొని అయితే ఇంటికి వెళ్తున్నాను. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. మార్నింగ్ అన్నం కొంచెమే తిన్నాను అనమాట. ఇక ఏంటంటే ఇవి 2 కల్లా ఇంటికి వస్తాయి కదా, ఇంటికి వెళ్ళేసరికి 2:30 అలాగ అయిపోతుంది అన్నట్టు ఇక నేను కొంచెమే తిని వచ్చాను. బట్ ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది కదా, చాలాసేపు అయితే మేసాయి అన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాయి. టైం వచ్చేసి 2:20 అవుతుంది, అంటే అప్రాక్సిమేట్లీ 2:30 అనుకోండి. ఇంటికి వెళ్ళేసరికి వీటి నడకకి హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఖచ్చితంగా 3 అయితే అవుతుంది. మార్నింగ్ 10:30కి బయలుదేరాను, ఇక్కడికి వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట. నడు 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 నడు. ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 11 అయిపోయింది. 11:01 11:02 అయింది అటు ఇటు. సో ఇప్పుడైతే 2:20 2:30 అవుతుంది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 3 అవుతుంది ఖచ్చితంగా. చల్లగా ఉంది కానీ నాకు కూడా వాటర్ తాగడానికి తాగాలనిపించలేదు అనమాట. అంత దూపవ్వలేదు, వాటర్ కూడా తాగలేదనమాట. ఒక 2 సార్లు ఏమో తాగాను. మార్నింగ్ కొంచెం ఎండగొట్టింది కదా అప్పుడే తాగాను, ఇక మళ్ళీ మళ్ళీ తాగలేదు. సో ఇప్పుడు తాగుదామన్నా కూడా నాకు తాగాలనిపించట్లేదు, ఎందుకంటే ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. ఇంటికి వెళ్ళంగానే అన్నం తిని కొద్దిసేపు అయితే అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ పనులు చేయాలన్నమాట. చాలా పనులు ఉన్నాయి, చాలా పనులు అంటే చాలా పనులు ఉన్నాయి అన్నమాట. నడు.
సో ఇక వీటిని ఇంటికి తోలుకొని వెళ్ళి కట్టేసి, వాటర్ పెట్టి కట్టేసి, అన్నం తిని ఒక 10-15 నిమిషాలు అలా పడుకొని లేచి ఇక మళ్ళీ గేదెల దగ్గర పని చేయడం, ఇంట్లో పని చేయడం అది అన్నమాట. సో మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నడవాలి నడవాలి.